జీవితంలో అత్యంత గొప్ప ప్రొడ్యూసర్ అంటే ఆర్ నారాయణమూర్తి గారు.
ఓకే.
ఎందుకంటున్నానంటే ఆయన చేసే చిన్న బడ్జెట్ సినిమాలు
హ్మ్.
బయట కనపడతాను, లేకపోతే ఎప్పుడు ఆఫీస్కు రన్. ఫస్ట్ యాక్చువల్గా నన్ను ఆయన పిలిచి ఆఫీస్కి రమ్మని చెప్పారు. శాలిగ్రామంలో అక్కడ ఉండేది, రావటం ఇన్ని రోజులు ఉంటుందండి. అప్పుడు మనకి పండగ పెద్ద, ఇన్ని రోజుల వర్క్ సినిమాలో ఉందంటే మామూలు విషయం కాదు.
హ్మ్.
ఎక్కువ రోజులు ఉంది అంటే మంచి క్యారెక్టర్ అనమాట, పెద్ద క్యారెక్టర్ అనమాట అనుకుంటాం కదండి.
అవునవును.
దాంట్లో ఎన్ని రోజులు షూటింగ్ వస్తుందో లేదో మనం వెళ్ళిన తర్వాత తెలుస్తుంది.
అవును. పైగా ఆయన సినిమాలకు ఒకసారి వెళ్తే మళ్ళీ రావడానికి ఉండదుగా.
అదే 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 సరే సరే అలాగే సార్, మీరు అక్కడే ఉండాలి, మరి మనం ఓకే సార్ డన్, మీకు ఇంత ఇస్తాను, అలాగే సార్ మీకు అడ్వాన్స్, అంత పర్ఫెక్ట్. ఆ సినిమా అసలు రిలీజ్ అయిందండి, బాగా ఆడింది, చాలా బాగా ఆడింది. నేను సినిమా అయ్యి అది సినిమా ఆడుతుంది ఆడుతుంది అనుకుంటా ఆ టైంకి. ఆడుతుండే టైం నేను హైదరాబాద్ వచ్చి ఉన్నాను.
ఓకే.
ఈయన ఏం చేశారు, నేనున్న నాకు పర్సనల్ ఫోన్ ఉండేది కాదు, పీపీ ఫోన్ ఏదో ఉందా నేను ఉండే ఇంట్లో. వచ్చి అడిగితే వాళ్ళు నా ఇంటి ఓనర్స్ చెప్పారంటే ఆయన షూటింగ్ వెళ్ళాడు, ఎప్పుడు వస్తారో తెలియదు. సరే ఈయనేంటి రెగ్యులర్గా హైదరాబాద్ వచ్చేవారు, ఎందుకు ప్రసాద్ ల్యాబ్ ఉంది కదండి, ప్రసాద్ ల్యాబ్లో ఆయన సినిమాలు ప్రతిదీ పోస్ట్ ప్రొడక్షన్ అంతా ప్రసాద్ ల్యాబ్లోనే జరుగుతుంది.
అవును. హ్మ్.
సరే ఆయనకి చాలా క్రెడిబిలిటీ ఉంది అక్కడ, చాలా మంచి పేరు నారాయణమూర్తి గారికి అక్కడ.
హ్మ్. అవును.
సరే ఆయనకు వస్తూ ఉండేవారంటే. వచ్చినప్పుడు నేను దేవదాస్ కనకాల గారి దగ్గర చదివానని తెలిసి ఆయన ఆయన ఇన్స్టిట్యూట్కి వచ్చారు.
హ్మ్. ఓకే.
అప్పుడు సాగర్ సొసైటీలో ఉండేది దాదా దేవదాస్ కనకాల గారి ఇన్స్టిట్యూట్.
ఓకే.
ఆయన దగ్గరకు వచ్చి, గురుగారు మీ శిష్యుడు జగను ఇలాగ మన సినిమాలో చేశాడు కదా, దేవదాస్ గారు కూడా చేసినట్టున్నారండి ఆ సినిమాలో,
Movie name sir?
అది అడవి దివిటీలో సంథింగ్ ఏదో ఉంది సినిమా, అది మా ఆయన మాస్టర్ కూడా చేసినట్టున్నారు, దేవదాస్ గారు కనకాల కూడా చేసినట్టున్నారు.
ఓకే.
సరే అది తెలియదు నాకు గుర్తులేదు, కానీ వచ్చి ఇదిగో మీ వాడికి అదే మీ శిష్యుడికి నేను డబ్బులు ఇవ్వాలి, నేను వెళ్ళి ఇంటి ఓనర్ని వెళ్ళి అడిగితే, అదే ఆయన ఉండే ఇంటి వాళ్ళు అడిగితే ఇలాగ షూటింగ్కి వచ్చారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే అవునండి నిన్న వచ్చాడు, మళ్ళీ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళే ముందు వస్తాను.